హాయ్, నమస్తే. This is Surya. Andhra Pradesh రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించి సెక్రటరియట్ బిల్డింగ్ నిర్మాణంలో అవసరమైన ఆర్సీసీ పునాదులకు సంబంధించి నీళ్లలో ఇంకా నానుతూనే ఉన్నాయి. వీటిని రిపేర్ చేయడానికి సంబంధించి ఐఐటి నిపుణులను పిలిపించి సీఎం చంద్రబాబు నాయుడు గారు నివేదిక కోరి ఉన్నారు. ఆ నివేదిక సారాంశం అంశం ఒకటైతే, ఈ ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ మేరకు ఆర్సీసీ పునాదులు దెబ్బతినే అవకాశం ఉంది, వాటి రిపేర్ ఎలా చేయాలి అనే అంశానికి సంబంధించి స్ట్రక్చరల్ విజన్ డిజైన్ సంబంధించిన సాంకేతిక నిపుణులు ఎస్వి కోటేశ్వరరావు గారు హైదరాబాద్ నుంచి మన స్టూడియోకి వచ్చి ఉన్నారు. వారు వారి అభిప్రాయాలను, వాస్తవ పరిస్థితులను మనకు తెలిపే ప్రయత్నం చేస్తారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్,
మీరు అడుగుతున్న పాయింట్ సెక్రటేరియట్ బిల్డింగ్ సంబంధించి రాఫ్ట్ ఫౌండేషన్ నీటిలో నానుతూ ఉంది ఇప్పటికి కూడా.
అవును సార్.
ఆ నీటిలో నానడం వల్ల ఆ ఫౌండేషన్కి వచ్చేటువంటి లోపాలు, అది ఆ తర్వాత బిల్డింగ్ దాని మీద కట్టడానికి వీలు పడుతుందా వీలు పడదా అన్నది మీ డౌట్గా నాకు అర్థమైంది. యాక్చువల్గా అలా నీటిలో నానుతూ ఉన్న కాంక్రీట్ ఫౌండేషన్ ఆ నీటిని ముందుగా తోడివేస్తే ఆ సర్ఫేస్ మీద ఉన్న ఆ కాంక్రీట్ రాఫ్ట్ ఫౌండేషన్ మీద ఉన్న డిఫెక్ట్స్ అనేవి మనకు కనిపిస్తాయి. అది విజువల్ ఇన్స్పెక్షన్ ద్వారా ఒక అసెస్మెంట్, దాని మీద ఎన్డిటి టెస్టింగ్ చేస్తే రియల్ పిక్చర్ detailed analysis వల్ల దాని వల్ల లోపాలు మనకి బయటపడతాయి.
Sir, okay sir.
ఇప్పుడు ఒక మనిషి యొక్క హెల్త్ కండిషన్ డయాగ్నోసిస్ చేసిన తర్వాత ఏమి లోపాలు ఉన్నాయని తెలిస్తే దానికి అనుగుణంగా మనం మెడిసిన్ ఇవ్వడానికి వీలు పడుతుంది.
Okay sir.
అదే మాదిరిగా ఈ కాంక్రీట్ స్ట్రక్చర్కి ఈ నీటిలో నిల్వ ఉండటం వల్ల, అది స్టాగ్నేటెడ్ వాటర్లో ఉండటం వల్ల, ఫ్లో అవుతున్న వాటర్లో ఉంటే ఆ ఎఫెక్ట్స్ వేరు, ఇక్కడ స్టాగ్నేటెడ్ వాటర్ దానివల్ల ఆ వాటర్లో కెమికల్స్, సాల్ట్స్ అంటే కెమికల్ అగ్రెసివ్నెస్ ఎక్కువగా ఉంటే ఫౌండేషన్ అనేది కొంత డ్యామేజ్ అవుతుంది.
Sir.
అది కూడా కాంక్రీటు, డెన్స్ కాంక్రీట్ అంటే కాంక్రీట్ పోర్ చేస్తున్నప్పుడు పాటించవలసిన క్వాలిటీ మెథడ్స్, క్వాలిటీ మెజర్మెంట్స్ అవి పాటిస్తే సౌండ్ కాంక్రీటే పోర్ అవుతుంది. పోర్ అవటం అంటే పోయడం. ఒకవేళ కాంక్రీట్ ఫౌండేషన్ వేసేటప్పుడు ఎక్కువ హానీ కోంబింగ్ ఉండటం, అంటే గ్యాప్లు ఎక్కువ గోలు గోలుగా ఉండటం, గుల్ల గుల్లగా ఉండటం అంటారు తెలుగులో చెప్పాలంటే. అంటే వైబ్రేటర్ పెట్టాలి, వైబ్రేటర్ పెడితే కాంక్రీట్ కాంపాక్ట్ అవుతుంది, డెన్స్ కాంక్రీట్ అవుతుంది. అలా పెట్టకుండా క్వాలిటీ లోపాలు ఉంటే హానీ కోంబింగ్, పోరస్ అంటే గ్యాప్లు ఎక్కువ ఉండటం, ఇలాంటివి ఉండేందుకు అవకాశం ఉంటుంది.
Okay sir.
ఆ ఫౌండేషన్ అలా చేసి ఉంటారని అనుకోము, ఎందుకంటే క్వాలిటీ చేసి ఉండొచ్చు. ఒకవేళ బై మిస్టేక్ అలా జరిగి ఉంటే ఈ స్టాగ్నేటెడ్ వాటర్ వల్ల కాంక్రీట్ పోరస్ ఎక్కువ ఉంటుంది, పోరస్ కాంక్రీట్ కాబట్టి ఈ వాటర్ ఫ్లోయబుల్ ఉండేసి కెమికల్ సాల్ట్స్ వాటర్లో ఉండటం వల్ల ఇవి కరోజన్ క్రియేట్ చేస్తాయి రెయిన్ఫోర్స్మెంట్కి. కాంక్రీట్ కూడా డిటరేట్ అవుతుంది.
సార్.
వీటన్నిటిని ఎనాలిసిస్ చేసేసి ఎన్డిటి టెస్టింగ్ చేసి దాని లోపాలని క్లియర్గా డయాగ్నోస్ చేసి దానికి రిలవెంట్ రిపేర్ మెథడాలజీ చేయొచ్చు. ఆ పాసిబిలిటీ అయితే ఉంది రాఫ్ట్ ఫౌండేషన్. కానీ any foundation, for example repair methodology అంటే క్రాక్స్ ఉన్నాయి, ఈ క్రాక్స్ని మనం క్లోజ్ చేయాలి. ఫస్ట్ క్లోజ్ చేయాలంటే కొన్ని మెథడ్స్ ఉన్నాయి. Groutings, epoxy based groutings, acrylic polymer based groutings, ఇలా చాలా మెథడ్స్ ఉన్నాయి. ఇలా ఈ గ్రౌటింగ్స్ ఇలా చేయడం వల్ల మీకు ఆ కాంక్రీట్ డెన్స్ కాంక్రీట్గా తయారవుతుంది. యాక్చువల్గా రాఫ్ట్ ఫౌండేషన్ యొక్క concrete grade minimum as per IS codal provisions minimum M20, ఇప్పుడు అది M25 కింద చేస్తున్నారు. ఇలాంటి మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్కి minimum grade of concrete M30 ఉండొచ్చు, M40 ఉండొచ్చు, based on the design loads, design చేసిన దాన్ని బట్టి. M30 grade concrete అంటే 30 newton per mm square compressive strength ఉండేట్టుగా design చేసిన కాంక్రీట్ను పోసారు. ఇప్పుడు అది నీళ్ళలో నానింది, పోరస్ ఉంది. ఈ నీళ్ళలో నానటం వల్ల ఈ వాటర్ని ముందు డీవాటరింగ్ చేసి దాన్ని కోర్ కట్ తీసి కంప్రెసివ్ స్ట్రెంగ్త్ చెక్ చేస్తే 30 newton per mm square compressive strength వస్తుంది అంటే కాంక్రీట్ పాడవనట్టే లెక్క. ఒకవేళ డిజైన్ చేసిన కాంక్రీట్ M30 grade, పోసింది M30 grade, ఈ వాటర్లో నానిపోవడం వల్ల లెస్ దాన్ M30 వచ్చింది అంటే కాంక్రీట్ పాడైపోయింది.
ఇంత పెద్ద భారీ ప్రాజెక్టులో అంత తేలికగా నిర్మాణం చేపట్టే అవకాశం ఉందంటారా? అలా భావిస్తున్నారా మీరేమైనా?
అలా ఉండదు.
లోపాలతో?
లోపాలతో జనరల్గా ఇది పెద్ద లోపమని అనటానికి లేదండి. ఎందుకంటే 50 స్టోరీల బిల్డింగ్ అయినా 50 ఫ్లోర్ల బిల్డింగ్ అయినా అక్కడ కట్టింది ఓన్లీ ఫౌండేషన్.
సార్.
ఆ ఫౌండేషన్ డిజైన్ అనేది 50 ఫ్లోర్ల లోడ్ తీసుకునేటట్టుగా డిజైన్ చేసినప్పుడు అంత లోడ్ దాని మీద రావట్లేదు. ప్రెసెంట్ అయింది కంప్లీట్ చేసింది ఓన్లీ ర్యాప్ట్ ఫౌండేషన్.
సార్.
ఆ ర్యాప్ట్ ఫౌండేషన్ దాని సెల్ఫ్ వెయిటే దాని మీద ఉన్న లోడ్. కాబట్టి మేజర్గా డ్యామేజ్ అయ్యేందుకు ఛాన్స్ ఉండదు. ఒకవేళ 50 ఫ్లోర్లు కట్టి ఉండి 50 ఫ్లోర్ల లోడ్ దాని మీదకి వచ్చి ఉండి ఇలా జరిగి ఉండి చేసి ఉంటే లోడ్ అంతా దాని మీద పనిచేస్తుంది కాబట్టి ఈ డిటర్రియేషన్ లోపాలన్నీ ఎక్కువ అయ్యేందుకు ఛాన్స్ ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. దాన్ని ఈ grouting method, injection grouting methods తోటి మనం డెన్స్ కాంక్రీట్ చేయొచ్చు. ఈ ultrasonic pulse velocity, rebound hammer test, core cutting ఈ చేయడం వల్ల ఈ కాంక్రీట్ అనేది ఎంత స్ట్రాంగ్గా ఉంది, దాంట్లో ఏమైనా హానీకోంబింగ్ ఎఫెక్ట్ ఉందా, పోరస్ ఎక్కువ ఉందా, గ్యాప్లు ఎక్కువ ఉన్నాయా, క్రాక్స్ ఎక్కువ ఉన్నాయా, ఇవన్నీ తెలుస్తాయి. తెలిస్తే మళ్ళీ ఆ కాంక్రీట్ని డిజైన్ స్ట్రెంగ్త్ని అచీవ్ అవ్వటానికి, డిజైన్ స్ట్రెంగ్త్ని రీస్టోర్ చేయడానికి మనం ఈ మెథడ్స్ ద్వారా, ఇంజెక్షన్ గ్రౌటింగ్ మెథడ్స్ ద్వారా ఎపాక్సీ బేస్డ్ లేదా యాక్రిలిక్ బేస్డ్ మెనీ ఆ డిఫెక్ట్స్ని మనం ఐడెంటిఫై చేసిన దాన్ని బట్టి మనం ఈ repair methodology, repair material select చేసుకోవాలి.
దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఏదైతే నీళ్లలో నానుతా ఉన్నాయో ఆర్సీకి సంబంధించిన పునాదులు, ఈ పునాది నీళ్ళలో ఉన్న పునాదులను నీటి మొత్తం తోడేసేసి మళ్ళీ మరొక్క మారు రెండో దఫాగా దాన్ని పరిశీలించి నిపుణుల ద్వారా పరిశీలింపజేసి ఉన్న మినిమం రిపేర్ తీసుకుని వేరే డిజైన్స్ మార్చకుండా ఉన్న డిజైన్ తీసుకుని ముందుకెళ్ళే అవకాశం ఉందంటారా?
చేయొచ్చు. అంత ఇప్పుడు అదే చెప్తుంది. ఇప్పుడు టోటల్గా మీరు 50 ఫ్లోర్లు కట్టి ఉండి అంత లోడు వచ్చి ఉంటే అది ఎఫెక్ట్ అవుతుంది. అలా లేదు, ఓన్లీ ఇప్పుడు దాని సెల్ఫ్ వెయిట్ మాత్రమే దాని మీద పనిచేస్తుంది. కాబట్టి దాంట్లో మెయిన్ నీటిలో ఉండటం వల్ల వచ్చే లోపాలు ఏంటి, జనరల్గా తెలిసినవి seepage, porous, chemical attack, carbonation, concrete carbonation, reinforcement corrosion అంటే ఇనుము తుప్పు పట్టడము, ఇలాంటి లోపాలే తలెత్తుతాయి. ఈ లోపాలు అనేవి కూడా పెద్ద లాంగ్ పీరియడ్ కాదు, లెస్ దెన్ 5 years కాబట్టి మేజర్ డిఫెక్ట్ అయ్యేందుకు ఛాన్స్ ఉండదు. ఇప్పుడు కాంక్రీట్ అనేది ఏజ్ పెరిగే కొంది అట్మాస్ఫిరిక్లో ఉన్న అట్మాస్ఫిరిక్ ఎఫెక్ట్స్ ద్వారా, అగ్రెసివ్ ఎన్విరాన్మెంట్ వల్ల ఏవైనా డిఫెక్ట్స్ వస్తాయి, కాంక్రీట్ కార్బోనేషన్, కరోజన్ ఇలాంటివి. ఇప్పుడు దాని మీద అంత రావడానికి ఛాన్స్ లేదు. అది అందుకే ఫస్ట్ అసలు ఈ వాటర్ని కంటిన్యూస్గా అలా ఉంచాల్సిన అవసరం ఏముంది, తీసి తోడి పక్కన పడేసేస్తే మన పిక్చర్ ఇంకా క్లియర్గా ఉంటుంది.
సార్
ఇప్పుడు కంప చెట్లు అవన్నీ తీసేస్తున్నారు, అదే మాదిరిగా వాటర్ని తీసేసేస్తే ఇంకా క్లియర్ పిక్చర్ కనిపిస్తుంది. అది స్టాగ్నేటెడ్ వాటర్, ఫ్లోయింగ్ వాటర్ కాదు. స్టాగ్నేటెడ్ వాటర్లో కెమికల్ ఇంగ్రెస్ ఎక్కువ ఉంటుంది, కెమికల్ ఎఫెక్ట్ ఎక్కువ ఉండవచ్చు. అది తీసేస్తే మనకు క్లారిటీ ఉంటుంది.
సార్, ఇప్పుడు సెక్రటరియట్ భవనాల నిర్మాణానికి సంబంధించిన ఆర్సీసీ పునాదుల్లో వాటర్ చేరి ఇనుము ఒకవేళ తుప్పు పట్టి ఉంటే వాటిని ఎలా రెక్టిఫై చేసి ఆ భవనాలను ముందుకు తీసుకోవడానికి, కన్స్ట్రక్షన్ పూర్తి చేయడానికి అవకాశం ఉందంటారు?
ఆ రాఫ్ట్ ఫౌండేషన్లో ఉన్న ఇనుము అంటే రెయిన్ఫోర్స్మెంట్ ఈ వాటర్లో నానటం వల్ల కానీ, ఇంకొక హనీ కోంబింగ్ వల్ల కానీ, క్రాక్స్ ఎక్కువ ఉండటం వల్ల కానీ, పోరోసిటీ వల్ల కానీ, ఈ వాటర్లో ఉన్న క్లోరైడ్స్, కెమికల్ అగ్రెసివ్నెస్ వల్ల కరోజన్కి ఎఫెక్ట్ అయితే, అంటే తుప్పు పట్టి ఉంటే అది రిపేర్ చేయడానికి పాసిబిలిటీ ఉంది. Anti corrosion treatment, cathodic protection అని ఉంటుంది. ముందు ట్రీట్ చేయాలి దాన్ని. ఈ రస్టింగ్ని క్లీన్ చేసేసి మళ్ళీ అవసరమైతే 5 ఇయర్స్ స్పానే కాబట్టి టోటల్గా రెయిన్ఫోర్స్మెంట్ తుప్పు పట్టదు. స్కేలింగ్ అనేది కొంత ఉంటుంది, మినిమం స్కేలింగ్ ఉంటుంది.
కొంచెం మినిమం ఉంది అవకాశం,
తుప్పు పట్టే అది తుప్పు పట్టే మందము, తుప్పు పట్టే థిక్నెస్ తక్కువ ఉండొచ్చు.
తక్కువ ఉండే అవకాశం ఉంది.
20 mm స్టీలు పెట్టుంటే 20 mm తుప్పు పట్టదు.
సుమారు
దాని మీద ఒక 5 mm 6 mm తుప్పు పట్టినా కూడా రీజనబుల్ తుప్పు పట్టడం, అది మేజర్ తుప్పు పట్టడమే. ఆ మేరకు దాన్ని క్లీన్ చేసి యాంటీ కరోజివ్ పెయింట్స్ అప్లై చేసి, యాంటీ కరోజివ్ కోటింగ్స్ అప్లై చేసి, మళ్ళీ దాని చుట్టూతో ఉన్న కాంక్రీట్ని క్లీన్ చేసి
సార్
ఆ బాండింగ్ ఏజెంట్స్, ఓల్డ్ కాంక్రీట్, పాత కాంక్రీటుకు కొత్తగా పోసే కాంక్రీట్ రెండింటికి బాండింగ్ ఉండాలి. ఆ బాండింగ్ మెటీరియల్ అప్లై చేసి ఫ్రీ ఫ్లోయబుల్ కాంక్రీట్ అంటారు, మైక్రో కాంక్రీట్ అంటే minimum strength of micro concrete, minimum grade of micro concrete is M30 and above. అవి పెట్టి చేయొచ్చు. అంటే టోటల్గా layer layer raft foundation thickness more than 2 meters 1 ఉంటే డబుల్ లేయర్ రీఇన్ఫోర్స్మెంట్ వస్తుంది. టాప్ లేయరు, బాటమ్ లేయరు, మీకు రెయిన్ఫోర్స్మెంట్ లేయర్ లేయర్గా తుప్పు పట్టదు. ఎక్కడైతే కాంక్రీట్లో
వీక్గా ఉంటుందో
porous gap, cracks, honeycombing effect ఎక్కడ ఉంటుందో ఆ ఏరియాలోకి మాత్రమే వాటర్ ఇంటరాక్ట్ అవుతుంది వెళ్ళి. అక్కడ వాటర్లో కెమికల్స్, క్లోరైడ్స్ ఎక్కువ ఉంటే కరోజన్ తుప్పు పడుతుంది. ఆ ఏరియాని లోకల్ అంటే ప్యాచ్ రిపేర్ అంటారు దాన్ని.
సార్.
ఎంటైర్ సర్ఫేస్ రిపేర్ చేసే పరిస్థితి ఉండదు.
Okay sir.
Entire surface repair చేసే పరిస్థితి ఉన్నదంటే కాంక్రీట్ వేసేటప్పుడే క్వాలిటీ ఇన్స్ట్రక్షన్స్ మెయింటైన్ చేయలేదు, టోటల్గా నాన్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ జరిగింది అనుకోవాలి. అలాంటి పరిస్థితి ఉండదు నాకు తెలిసి.
అమరావతి రాజధానిలో చేపడుతున్న భవనాలకు సంబంధించి పూర్తి స్థాయిలో రిపేర్ చేస్తే ఆ భవనాలను పునర్నిర్మాణం చేసే అవకాశం ఉందా అని భావిస్తున్నారా మీరు?
తప్పకుండా పునర్నిర్మాణం చేయడం అంటే మీరు డ్యామేజ్ ఏ మేరకు అయిందో చూసి ఆ మేరకు రిపేర్ క్యారీ చేసి రిపేర్ చేసి ఫర్దర్ కన్స్ట్రక్షన్ కొనసాగించవచ్చు. దాంట్లో ఎలాంటి ఇది లేదు. ఎందుకంటే అది నీళ్ళల్లో ఉండి ఉన్న period less than 5 years, okay, 5 years లేదా 6 years, less than 10 years. అది స్టాగ్నేటెడ్ వాటర్. టోటల్గా ఫౌండేషన్ మొత్తం ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉండదు. ఏ మేరకు ఎక్కడ వీక్గా ఉన్నదో ఆ వీక్ పోర్షన్ని క్లీన్ చేసేసి వీక్ పోర్షన్ని స్ట్రెంగ్తన్ చేసి reinstate, restoring the strength of the foundation. అంటే అది ఎంత స్ట్రెంగ్త్ని కోల్పోయిందో ఫౌండేషన్ అంత స్ట్రెంగ్త్ని మళ్ళీ యాడ్ చేస్తాం ఈ రిపేర్ మెటీరియల్ ద్వారా. యాడ్ చేసి దాన్ని ఫర్దర్ కన్స్ట్రక్షన్కి ఓకే చెప్పచ్చు. అలాంటి పాసిబిలిటీ ఉంది.
Thank you very much sir, మీ విలువైన సలహాలు సూచన చేసినందుకు.